హలో ఫ్రెండ్స్, నమస్తే. అయోధ్య రాముడికి ముకేష్ అంబానీ కుటుంబం భారీ విరాళం. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుక వైభవంగా జరిగింది. ఈ వేడుకకు ప్రముఖ పారిశ్రామికవేత్త ముకేష్ అంబానీ తన కుటుంబం కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన అయోధ్య రామ మందిరానికి భారీ విరాళం ఇచ్చారు. అయోధ్య రామ మందిరం ట్రస్ట్కు రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు అందజేశారు. ముకేష్ అంబానీ ఆయన కుటుంబ సభ్యుల మొత్తాన్ని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి విరాళంగా అందజేశారు. ముకేష్ అంబానీ తన సతీమణి నీతా అంబానీ, కుమార్తె ఈషా, అల్లుడు ఆనంద్ పిరామల్, కుమారులు ఆకాష్ ఆనంద్తో పాటు కోడలు శ్లోకా మెహతా, కాబోయే కోడలు రాధికా మర్చెంట్లతో కలిసి బాలరాముడు ప్రాణప్రతిష్ఠ వేడుకకు అయోధ్యకు విచ్చేశారు. ఈ సందర్భం ముకేష్ అంబానీ మాట్లాడుతూ శ్రీరాముడు ఈరోజు వచ్చేస్తున్నాడు, దేశం మొత్తానికి ఈరోజు రామ్ దీపావళి అని వ్యాఖ్యానించారు. ఇదో చారిత్రక రోజని నీతా అంబానీ అన్నారు. ఈ చరిత్రలో లిఖించదగిన రోజని రిలయన్స్ జియో చైర్మన్ ఆకాష్ అంబానీ వ్యాఖ్యానించగా, అత్యంత పవిత్రమైన ఈ రోజున తాను ఇక్కడ ఉన్నందుకు ఎంతో ఆనందంగా ఉందని ఈషా అంబానీ తెలిపారు.